కానీ మధురంగా పలకరించాడు. ఓ సుందరాంగి, నీవు దేవకాంతవా, మనుష్యకాంతవా, లేకపోతే యక్ష గంధర్వ అప్సరలో ఏ జాతి చెందినవాడి చెందిన దానివి? నేను నిన్ను కోరుతున్నాను, నీవు ఇప్పుడే నాకు ధర్మపత్నివిగా అన్నాడు. ఆయన ఆమె అన్నది, ఓ రాజోత్తమ, నువ్వు నాకు తెలుసయ్యా, నువ్వు ప్రతీప మహారాజు గారి యొక్క పుత్రరత్నానివి. నీ వంటి వాణ్ణి పతిగా పొందాలని ఏ ఆడది కోరుకోదు. అలాగే నీ మాట ప్రకారమే నిన్ను పెళ్ళాడతా. అయితే నాకు ఒక నియమం ఉంది. నువ్వు గనక ఆ నియమం పాటిస్తానని నాకు మాటిస్తే నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. ఏమిటన్నాడు ఆయన. నేను ఏం చేసినా అది శుభం కానీ అశుభం కానీ నువ్వు నన్ను ప్రశ్నించకూడదు, అడ్డు చెప్పకూడదు, నన్ను తిట్టకూడదు. నన్ను నిషేధించినా తిట్టినా వెంటనే నిన్ను విడిచి వెళ్ళిపోతాను. ఇది నా యొక్క నియమం, నీకు అంగీకారమేనా అన్నది. యచ్చ కుర్యామహం కార్యం శుభం వా యది వా శుభం న నిషేధ్యా త్వయా రాజన్ న వక్తవ్యం తథా ప్రియం అని దీనికి సంస్కృత శ్లోకం. మహాభిషుడి యొక్క ప్రేమని తలుచుకుని ఒప్పుకున్నా కూడా ఆమె అష్టవసువుల యొక్క అభ్యర్థన మాత్రం మనసులోనే పెట్టుకుంది. అందుకని ఈ నియమం పెట్టింది. వాళ్ళు ఒక సంవత్సరం మాత్రమే భూలోకంలో ఉండాలి కదా ఒక్కొక్కళ్ళు. సరే, శంతనుడు అంగీకరించాడు. ఇవన్నీ శంతనుడికి ఏం తెలియదు. గంగాదేవికి నెల తప్పింది. మొట్టమొదటిగా ఓ పుత్రుణ్ణి ప్రసవించింది. వెంటనే ఆమె నెత్తురు గుడ్డుని ఆ పొత్తిగుడ్డల్లోనే తీసుకొని వెళ్ళి నిర్దాక్షిణ్యంగా గంగా నదిలో వదిలేసింది. ఇలా రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు మంది పిల్లల్ని అదే విధంగా గంగలో ముంచేసింది. మనస్సులోనే బాధపడ్డాడు తప్ప శంతనుడు కిమ్మనలేదు. మళ్ళీ ఆమె ఎనిమిదోసారి గర్భవతి అయింది. ఇప్పుడు రాజు ఆలోచనలో పడ్డాడు. అసలు నా వంశం నిలబడుతుందా? ఇప్పటికి ఏడుగురిని గంగపాలు చేసింది, ఇది ఎనిమిదో గర్భం. ఇప్పుడైనా నేను వారించకపోతే ఈ పుట్టిపోయి ఈ పుట్టబోయేటటువంటి వాడిని కూడా అంతం చేస్తుందేమో.
లేదు వారిస్తే విడిచి వెళ్ళిపోతుందేమో. నేనేం చేయాలి ఇప్పుడు? అసలు తొమ్మిదో గర్భం వస్తుందో రాదో. వస్తే మాత్రం ఈ పాపాత్మురాలు ఆ బిడ్డను కూడా బతకనిస్తుందని హామీ ఏంటి? ఎలాగైనా నేను వంశం నిలబెట్టుకోవాలి. ఇప్పుడే ప్రయత్నం చేయాలి. బిడ్డ పుట్టగానే అడ్డుపడాలి, గంగలో కలపడానికి ఒప్పుకోకూడదు అని శంతనుడు ఒక దృఢమైనటువంటి నిర్ణయానికి వచ్చేశాడు. అప్పుడు ఎనిమిదో శిశువుగా జవ్వు అనేటువంటి వాడు పుట్టాడు. అతడు ఎలాగైనా దీర్ఘకాలం మానవుడిగా జీవించాలి అని శాపం కూడా ఉన్నది కదా వశిష్ఠుల వారిది. కానీ గంగాదేవి యథావిధిగా ఆ పసిబిడ్డను తీసుకొని నదికి బయలుదేరింది. శంతనుడు చూశాడు. పరుగు పరుగును వచ్చి కాళ్ల మీద పడ్డాడు. ఓ దేవి, ఈ ఒక్క పుత్రుడినైనా సరే ప్రాణాలతో విడిచిపెట్టు, పెంచుకుంటాను. ఏడుగురిని నీళ్లలో వదిలేశావు. నీకిచ్చిన మాట కట్టుబడి నేను అడ్డు చెప్పలేదు. ఈ పుత్రశోకం నేను భరించలేను. నా గుండెలు పగిలిపోయేటట్టున్నాయి. నా మీద దయ చూపించు, కరుణించు, వీడిని ఒక్కడినైనా దక్కించు, నా వంశం నిలబడుతుంది. ఈ ఒక్క ఉపకారం చెయ్యి అన్నాడు. కానీ గంగాదేవి వినిపించుకోలే. అడుగులు ముందుకే వేసింది. శంతనుడు దుఃఖం క్రోధంగా మారింది. ముందు బతిమలాడాడు, బామాలాడు, వినలా ఆమె. కోపంగా మారింది. ఉగ్రుడైనాడు, నిప్పులు జరిగాడు. ఓ కఠినాత్మురాల, నరకానికైనా వెరవని పాపాత్మురాల, ఏ పాపిష్టి వంశంలో పుట్టావే నీవు? కన్న బిడ్డలను కడతేరుస్తున్నావు. మానవుల్లోనే కాదు ఏ జాతుల్లో కూడా ఉండదే ఇలాంటి పరిస్థితి. అసలు నువ్వు ఆడదానివేనా, తల్లివేనా? ఓ రాక్షసి, ఉంటే ఉండు, పోతే పో. వంశ వినాశనానికి దాపురించావు. పిల్లవాడిని మాత్రం తీసుకెళ్ళడానికి వీల్లేదు, ఇచ్చేసేయి నాకు అని గట్టిగా మాట్లాడాడు. అయినా కూడా గంగాదేవి ఆగలేదు. ఒక నవ్వు అదోలా నవ్వింది. ఇది అక్కడ మనం పట్టుకోవాల్సింది. ఆమె కావాలని చేయటల్లా. నడుస్తూనే బదులు చెప్పింది, మహారాజా, ఈ బిడ్డ నాకు కావాలి, నీకివ్వను, అడవుల్లో పెంచుతాను, వీణ్ణి చంపను. కానీ నువ్వు మాట తప్పావు, నాకు అడ్డు చెప్పావు, నన్ను తిట్టావు. అందువల్ల నిన్ను విడిచి ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. వెళ్లే ముందు నాదొక్క మాట జాగ్రత్తగా విను. నేను మామూలు స్త్రీని కాదు, నేను సాక్షాత్తు గంగాదేవిని. పూర్వజన్మలో నువ్వు కూడా మహాభిషుడు అనేటువంటి చక్రవర్తివి, ఇక్ష్వాకు వంశ సంజాతుడివి. మన అనురాగ బంధం అడవిలో కాదు, అలనాడు సత్యలోకంలోనే జరిగింది. మనమేదో అడవిలో కలుసుకున్నామని అనుకుంటున్నావు, కానీ నువ్వు నన్ను గుర్తించలేకపోయావు. సరే, ఆ సంగతి అలా ఉంచు.
ఈ అష్టవసువులు వశిష్ఠుడి యొక్క శాపానికి గురై నన్ను తల్లిగా కోరారు. ఆ దేవకార్యం కోసం నేను నీకు ధర్మపత్ని అయ్యాను. ఏడుగురిని శాప విముక్తుల్ని చేసేశాను గంగలో ముంచి. ఈ బిడ్డ ఎనిమిదో వసువు, వీడి దీర్ఘాయువు. ఒక్కటి గుర్తుపెట్టుకో, అద్భుతమైన మాట చెబుతోంది. దాస్యామి యవ్వన ప్రాప్తం పాలయిత్వా మహీపతే నమాతృరహిత పుత్రో జీవేన్న చ సుఖీ భవేత్. మహారాజా, తల్లి లేని బిడ్డలు బతకడం చాలా కష్టం. ఒకవేళ బతికినా కూడా ఆరోగ్యంగా ఉండడు. అందువల్ల నేనే తీసుకువెళ్ళి పెంచుతాను. యవ్వనం వచ్చిన తర్వాత నీకు అప్పగిస్తాను అన్నది. ఇతడు అష్టమవసు, గంగాపుత్రుడు, అందుకని గాంగేయుడు అని పిలవబడతారు. బలాధికుడు, మహావీరుడు కూడా అవుతాడు. అందువల్ల నువ్వు దుఃఖపడద్దు. మనం కలుసుకున్నటువంటి అడవిలోకే, ఆ చోటికే నేను తీసుకువెళతాను, ఇతన్ని పెంచి పెద్ద చేస్తాను అని గంగాదేవి ఆ పిల్లవాడితో కలిసి అదృశ్యమైపోయింది. ఈయనకి భార్యా విరహం, పుత్ర విరహం బాధిస్తోంది. అయినా కూడా నేను నిమిత్తమాత్రుణ్ణి అనుకున్నాడు శంతనుడు. తనకు తానే ధైర్యం చెప్పుకున్నాడు. మళ్ళీ రాజ్యపాలనలో మునిగిపోయినాడు, మర్చిపోయినాడు అంతా. కొంతకాలం గడిచింది, కొన్ని సంవత్సరాలు గడిచినాయి, అంటే సుమారుగా పదహారేళ్లు. ఒకరోజు ఈయన వినోదం కోసం వేటకెళ్ళాడు. తిరిగి తిరిగి గంగా తీరం చేరుకున్నాడు. అక్కడ ఒక యువకుడు తన బాణాలతోటి గంగ యొక్క ప్రవాహాన్ని ఆపుతుండటం చూశాడు. ఆశ్చర్యపోయినాడు. ఆ పిల్లవాడు స్ఫురద్రూపి, ఆజానుబాహు, విలువిద్యను అభ్యసించినటువంటి వాడుగా కనిపించాడు. కానీ శంతనుడు తన బిడ్డను గుర్తించలా. పాత సంగతులేవి అతడు స్మరణలో లేవు, అన్నీ మర్చిపోయినాడు. శంతనుడు ఇలా ఆశ్చర్యపోతూ నిలబడి తదేకంగా ఆ పిల్లవాడిని చూస్తున్నాడు, ఆనందపడుతున్నాడు. కాసేపటికి ఆ పిల్లాడు తన అభ్యాసం ఆ పూటకు ముగించాడు. శంతనుడు అప్పుడు స్పృహలోకి వచ్చాడు. యువకుడిని దగ్గరికి వెళ్ళాడు. ఆర్ద్రంగా ఆప్యాయంగా ఆ పిల్లవాడిని పలకరించాడు. నాయనా, ఎవరబ్బాయి నువ్వు అన్నాడు. ఆ యువకుడు జవాబు చెప్పకుండా మాయమైపోయినాడు. శంతనుడికి దిగులు పట్టుకుంది, కుతూహలం పెరిగింది. వెంటనే గంగాదేవిని స్మరించాడు, స్తుతించాడు. వెంటనే ఆమె ప్రత్యక్షమైంది. ఓ రాజేంద్ర, వీడు నీ కుమారుడే, అష్టమ వసువు, గాంగేయుడు. వశిష్ఠుల వారి దగ్గర వేదశాస్త్రాలన్నీ చదువుకున్నాడు. ధనుర్వేదంలో మరీ ప్రవీణుడయ్యాడు. పరశురాముడికి ప్రియశిష్యుడు. ఆయనకి ఎంత విద్య వచ్చో అస్త్ర విద్య, అంత విద్య ఈయనకి వచ్చు. ఇప్పుడు ఇక నీ పుత్రుని నువ్వు తీసుకెళ్లొచ్చు, నీ వంశానికి కీర్తి తెస్తాడు.
నిన్ను ఆనందింపజేస్తాడు అని చెప్పి ఆ గాంగేయుణ్ణి తండ్రి అయినటువంటి శంతనుడికి అప్పగించి గంగమ్మ అదృశ్యమైపోయింది. శంతనుడు మురిసిపోయినాడు. కొడుకుని కౌగలించుకున్నాడు. శిరస్సును మూర్కొన్నాడు. రథం ఎక్కించుకొని రాజధానికి తిరిగి వచ్చాడు. గజోత్సవం జరిపించాడు. ఒక మంచి రోజు చూశాడు. మంత్రి పురోహిత సామంత దండనాయకుల్ని పిలిపించాడు. కొడుకును పరిచయం చేశాడు. యవ్వరాజ్య అభిషేకుణ్ణి చేశాడు. యువరాజుగా చేశాడు. ఆ తరువాత గంగాదేవిని అస్సలు స్మరించుకోలే, మరిచిపోయాడు. ఎందుకని? పుత్రుని చూసుకుంటున్నాడు. ఇక పుత్ర వ్యామోహంలో పడిపోయినాడు. ఆ పుత్రుని చూసుకుంటూ మురిసిపోతూ భార్యను మర్చిపోయాడు. కొంతకాలం గడిచింది. మళ్ళీ వాళ్ళు అడిగారు, ఏంటి కథ అంతా అయిపోతున్నది, మరి ఆ మత్స్యగంధిని ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు అని ఆ శౌనకాది మహర్షులు మళ్ళీ అడిగారు. వస్తున్నానయ్యా కథలోకి అని అంటున్నాడు సూత పౌరాణికుడు. ఈ శంతనుడికి వేట పిచ్చి ఉంది కదా. ఒకసారి ఈయన మళ్ళీ వేటకెళ్ళాడు కొన్ని సంవత్సరాల తర్వాత. అక్కడ కాళిందీ నదీ తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఎక్కడి నుంచి వచ్చిందో ఒక సుగంధ పరిమళ వీచిక అతడి ముక్కు పుటాలకు తగిలింది, గిలిగింతలు పెట్టింది. ఒక అద్భుతమైన సువాసన. ఆ పరిమళం ఆస్వాదిస్తూ అది వస్తున్న వైపు చకచక అడుగులు వేశాడు శంతను మహారాజు. అక్కడ ఒక శృంగారవతి కనపడింది. ఆమె మలినమైన గుడ్డలతో ఉన్నా, నల్లగా ఉన్నా కూడా అద్భుతమైన కాంతితో మెరిసిపోతున్నది. ఈ పరిమళం ఆవిడ శరీరం నుంచి అని రాజు గ్రహించాడు. ఆశ్చర్యపోయాడు. ఎవరు ఈ అమ్మాయి, ఇక్కడ ఎందుకుంది? ఒకప్పుడు గంగాదేవి ఇలాగే నది ఒడ్డునే నాకు దర్శనమిచ్చింది అనుకునేసరికి శంతనుడు కామవశుడైపోయాడు. వెంటనే మాట కలిపాడు. ఓ ప్రియా, ఎవరు నువ్వు? ఎవరమ్మాయివి? ఇక్కడ ఎందుకున్నావు? ఇది నిర్జరాణ్య ఇది నిర్జరమైన అరణ్యం కదా. ఓ చారునేత్ర, ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావు? నువ్వు వివాహితవా అవివాహితవా? దయచేసి నీ వివరాలు చెప్పు. నీ సౌందర్యం నా మనస్సుని పరవశింపజేస్తోంది అన్నాడు. వెంటనే యోజనగంధి రవ్వంత తతరపడింది ఈ మాటలకి. శంతనుడు చూసి ఆమె కన్నులు కూడా పద్మాల్లాగా వికసించినాయి. వెంటనే ఆమె, నేను దాసిరాజు కూతుర్ని, తండ్రి చాటు బిడ్డని, ఇదిగో ఈ నావ నడుపుతూ ఉంటాను, ఉచితంగా యాత్రికుల్ని నది దాటిస్తూ ఉంటాను అన్నది. వెంటనే శంతనుడు, ఓ కన్యా, నేను కురువంశానికి చెందిన మహారాజును. నా పేరు శంతనుడు. నాకు భార్య లేదు. నిన్ను ధర్మపత్నిని చేసుకుంటాను, అంగీకరించు అన్నాడు. ఒకప్పుడు నాకు భార్య ఉండేది, కానీ ప్రస్తుతం ఆమె విడిచిపెట్టి వెళ్ళింది. ఇంతవరకు నేను ఇంకో ఆమెను చేసుకోలేదు. సర్వాంగ సుందరమైన నిన్ను చూడగానే నాకు మనస్సయింది. ఆ మాటలు యోజనగంధి యొక్క చెవులకి అమృతపు చినుకులైనవి. ఏమన్నది, మహారాజా, నేను అస్వతంత్రురాలిని, తండ్రి ఒద్దికలో పెరుగుతున్నాను. మీరు ఆలస్యం చేయకుండా వెళ్ళి మా తండ్రి గారిని అభ్యర్థించండి. ఆయన గనక సమ్మతించి మీకిస్తే నాకేం అభ్యంతరం లేదు మిమ్మల్ని చేసుకోవటానికి అన్నది. వెంటనే శంతనుడు దాశరాజును కలుసుకోవడానికి వెళ్ళాడు. దాశరాజు ఆయన్ని ఉచితంగా మర్యాదలు చేశాడు. మహారాజా, ఏం పని మీద వచ్చారని అడిగాడు. ఓ దాశరాజా, నువ్వు గనక అంగీకరించినట్లయితే మీ అమ్మాయిని నేను ధర్మపత్నిగా చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. మహారాజా, ఎంత అదృష్టం నాది. కాకపోతే నాదొక చిన్న విన్నపం. మా అమ్మాయికి పుట్టే కొడుకు మీ తర్వాత పట్టాభిషేకం జరగాలి. నీ పుత్రుడే అయినా కూడా ఇంకెవరు కూడా రాజు కావడానికి వీల్లేదు. నా దౌహిత్రుడే రాజు కావాలి. అంటే మా అమ్మాయికి పుట్టేవాడే రాజు కావాలి. శంతనుడు గుండెలో రాయబడింది. శంతనుడు అవుననలేదు, కాదనలేదు. ఆలోచనలో పడ్డాడు. ఆయన మనస్సులో గాంగేయుడు తళుక్కుమన్నాడు. వెంటనే అటువంటి యోగ్యుడైనటువంటి కొడుకు రాజ్యం ఇవ్వకుండా ఎలా అని ఆలోచించి మారు మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోయినాడు. వెళ్ళాడు కానీ ఆయన మనస్సు మనస్సులో లేదు. స్నానం చేయలేదు, భోజనం చేయలేదు, నిద్ర రావటంలా కంటి మీద. చింతాక్రాంతుడై దిగులుగా కూర్చుంటున్నాడు. కొడుకు గాంగేయుడు గమనించాడు, ఏంటి మా నాన్నగారు ఇలా ఉన్నారని అనుకున్నాడు ఆయన మనసులో. తండ్రి దుఃఖాన్ని తెలుసుకోలేకపోయాక, ఆ దుఃఖాన్ని తొలగించుకోలేకపోయాక కొడుకు ఉండి ఏం లాభం? రుణం తీర్చుకోవడం కోసమే మీకు కొడుకుగా పుట్టాను అని అనుకున్నాడు. నాన్నగారు విషయం చెప్పండి, మీ దుఃఖానికి కారణం అని అడిగాడు. మహారాజా, ఈ శరీరం మీది, ఏం చేయాలో చెప్పండి, నేను చేస్తాను. సమర్థుడయ్యుండి కూడా తండ్రి కోరిక తీర్చలేకపోతే ఆ కొడుకు కొడుకే కాదు, వాడి జన్మ వ్యర్థం. ఏం మాటలు మాట్లాడుతున్నారో చూడండి. కాబట్టి తండ్రి యొక్క ఆనందం కోసం కొడుకు ఎంతైనా చేయాలి అని మనకు పురాణాలు నొక్కి వక్కాణిస్తున్నాయి.